ఏపీలో పదిహేడు మెడికల్ కాలేజీలకు కేంద్రం ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరు చేస్తే వైసీపీ సర్కారు పదిహేను శాతమే వెచ్చించిందని మంత్రి సత్యకుమార్ విమర్శించారు. వైద్య కళాశాలల భవనాలను కూడా పూర్తిగా చేయలేకపోయిందని వైసీపీ ప్రభుత్వంపై ఆయన మండిపడ్డారు. ఢిల్లీలో కారు ప్రమాదానికి గురై పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో విశ్రాంతి తీసుకుంటున్న కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మను సత్యకుమార్, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు పరామర్శించారు. పాలకొల్లులో వైద్య కళాశాలలకు పునాదులు కూడా వైసీపీ ప్రభుత్వం తీయలేదని సత్యకుమార్ యాదవ్ ఆరోపించారు. నాబార్డు నుండి ఐదు వేల కోట్ల రూపాయలను ఆనాడు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే ఆ నిధులను కూడా వైసీపీ ప్రభుత్వం ఖర్చు చేయలేకపోవడంతో వెనక్కి వెళ్లిపోయాయని ఆయన విమర్శించారు. పులివెందుల వైద్య కళాశాలలకు ఐదు వందల కోట్లు కేటాయిస్తే మూడు వందల కోట్లు మాత్రమే ఖర్చు చేశారన్నారు. పులివెందులలో ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేశారు కానీ ఫ్యాకల్టీని నియమించలేదని అన్నారు. దీంతో నేషనల్ మెడికల్ బోర్డు మెడికల్ సీట్లను కేటాయించలేదన్నారు మంత్రి సత్యకుమార్. ఏపీలో పదిహేడు వైద్య కళాశాలలకు సంబంధించి ఏడు కాలేజీ భవనాలను పీపీఓ పద్ధతిలో పూర్తి చేస్తున్నామన్నారు.
నాలుగేళ్లలో ఏమి చేయకుండా ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నారు. పదహైదు శాతం మాత్రమే నిధులు వెచ్చించారంటే అర్థం చేసుకోండి. ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే పద్నాలుగు వందల కోట్లు, దాంట్లో కూడా మొత్తం కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది. ఈ పది ఎనిమిది వేల ఐదు వందల ఐదు వందల కోట్లకు కేంద్ర ప్రభుత్వం నాబార్డు ద్వారా కానీ, లేదా శాస్త్రీయ ద్వారా కానీ, లేదా కేంద్ర ప్రాయోజిత పథకాలు కానీ ఐదు వేల కోట్లు ఇస్తుంటే వాటిని కూడా సరైన ఖర్చు పెట్టకుండా ఇది చేశారు. ఆ నిధులు కూడా ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయాయి. నాబార్డు కూడా తీసుకున్న నిధుల్ని యూసీలు ఇచ్చారు కానీ ఎక్కడ ఖర్చు పెట్టిన సందర్భంలో ఒక పులివెందుల పైన మాత్రమే ఐదు వందలు ఖర్చు పెట్టాలి, ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే దాన్ని మూడు వందల కోట్ల దాకా ఖర్చు పెట్టి ఒక యాభై తొమ్మిది శాతం ఫైనాన్షియల్ ప్రోగ్రెస్, డెబ్బై నాలుగు శాతం ఫిజికల్ ప్రోగ్రెస్ ఉంది. కానీ ఇతరత్ర ఏ కాలేజీలో కూడా కనీసం యాభై కోట్లు కూడా ఖర్చు పెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. దాని కారణంగా భవనాలు పూర్తి కాలేదు, హాస్టళ్ళు పూర్తి కాలేదు, హాస్పిటల్ పూర్తి కాలేదు. ఈ పరిస్థితుల్లో హాస్పిటల్ ప్రారంభించడం కష్టమవుతుంది భవనాలు పూర్తి కాకుండా. మరీ ముఖ్యంగా దీనికి కావాల్సిన ఫ్యాకల్టీ ఏదైతే ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ట్యూటర్లు, సీనియర్ రెసిడెంట్స్ వీళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు కూడా అందుబాటులో లేరు. ఆ సంఖ్యలో తగిన సంఖ్యలో లేరు, దానికి తగినట్టుగా నియామకాలు చేపట్టలే. దాని కారణంగానే ఈ సంవత్సరం పులివెందుల కళాశాలకి వాళ్ళు భవంతులు, ఒక హాస్టళ్ళు, బాలికల హాస్టళ్ళు, బాలుల హాస్టల్ పూర్తి చేయలేదు కానీ హాస్పిటల్, కళాశాల పూర్తి చేశారు. అయినప్పటికీ కూడా నేషనల్ మెడికల్ కమిషను అనుమతి నిరాకరించింది. ఎందుకంటే అధ్యాపకులు యాభై శాతం కూడా లేరు, బోధనా సిబ్బంది యాభై శాతం లేకుండా పిల్లలకి నాణ్యమైన వైద్య విద్య, ఎందుకంటే వైద్య విద్య అనేది చాలా క్లిష్టతరమైన విద్య కాబట్టి వీటిని ఆ ప్రొఫెసర్లు ఆ స్థాయిలో ఉంటేనే సరైన బోధన విద్య, సరైన బాధ్యతాయుతమైన డాక్టర్లను తయారు చేయడానికి అవకాశం, లేకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి వీటిని పీపీపీ మోడ్లో తీసుకెళ్తున్నాం. పదిహేడు కాలాల్లో ఏడు కాలేజీలని ప్రభుత్వమే తయారు ప్రారంభిస్తుంది, నిర్మిస్తుంది భవనాలు. ఇప్పటికి కొన్ని కొన్ని అయ్యాయి. ఇప్పుడు రాజమండ్రిలో చూస్తే మనకు ఉదాహరణకి రెండో సంవత్సరం